Welcome back to my channel friends. ఈరోజు నేను మీకు డోర్ మ్యాట్ చూపించబోతున్నాను. పాడైపోయి ఉన్న డ్రెస్సులతోని నా డ్రెస్సెస్ నేను యూజ్ చేస్తలేను, మొత్తం చిరిగిపోయాయి. దాంతో నేను మీకు డోర్ మ్యాట్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇట్లా ఫోర్ సైడ్స్ ఈక్వల్గా ఉన్నది అయితే నేను తీసుకున్నాను. మీకు సైజ్ చూసుకొని డోర్ మ్యాట్కి ఎట్లా కావాలో అట్లా తీసుకోండి. తర్వాత ఫోర్ సైజ్ కుట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, అవి క్లాత్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీతో నేను ఇప్పుడు డోర్ మ్యాట్ చేస్తున్నా. ఇప్పుడు ఇందాక కుట్టుకుంది అయితే ఇది ఫోర్ సైడ్స్ కుట్టేసుకున్నా. ఇది అయితే వేస్ట్ ఒక ప్యాంట్ ఉంది, మొత్తం చిరిగిపోయింది. దాంతో నేను ఎట్లా చేస్తాననేది చూపిస్తున్నా చూడండి. కట్ చేసుకోవాలి మొత్తము, ఇట్లా కట్ చేసుకొని అక్కడ ఎలాస్టిక్ ఉంది కదా, అది మొత్తం తీసేసి ఇట్లా మడతలాగా పెట్టుకొని ఒకేసారి కట్ చేసుకుంటే తొందరగా వర్క్ చేయొచ్చు మనము. ఇప్పుడు అయితే అది కట్ చేసుకుంటున్నా మొత్తానికే. కట్ చేసుకొని మనము చిన్న చిన్న పీసెస్ లెక్క చేసుకోవాలి. ఫోర్ సైడ్స్ కానీ ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని చేసుకుంటే మనకి తొందరగా అవుతుంది అని అట్లా చేసుకున్నాను. ఇట్లా ఫోర్ సైడ్ మొత్తము అయిపోయినాక ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు సైజు కూడా మీ అకార్డింగ్ తీసుకోండి. నాకైతే ఈ సైజు సరిపోతుంది అనిపించింది, తీసుకున్నాను. ఇట్లా ఒక టూ ఇంచు అటు అయితే ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను, ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను నేనైతే. ఇక్కడ చూడండి, అది రెడ్ ఉంది, అక్కడ బ్లాక్ ఉంది, రెండు కూడా నేను యూజ్ చేస్తాను ఆ డోర్ మ్యాట్స్కి. ఈ బ్లాక్ కట్ చేసుకుంటున్నా ఫస్ట్ అయితే. చిన్న సేమ్ చెప్పిన విధంగానే ఇది కూడా మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి ముక్కలుగా. ఇవి చిన్నగా పెద్దగా అయినా ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, లాస్ట్లో మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, ఫోర్ కలర్స్ అయితే నేను తీసుకున్నాను ఆ డ్రెస్వి. ఇట్లా ముందు రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అది ఇట్లా పరుచుకొని ఒక్కొక్కటిగా అది సూది దారంతోనే కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మనము మిషన్ కూడా ఏం అవసరం లేదు, నేనైతే చేత్తోనే మొత్తం కుట్టేశాను. మన ఇంట్లో ఉన్న వేస్ట్ reuse మనం చేయని క్లాత్తోనే మనము ఇవి డోర్ మ్యాట్ చేసుకోవచ్చు. చూడండి, ఫోల్డింగ్ అట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోర్ త్రీ ఫోర్ అవుతాయి. అట్లా ఫోల్డ్ చేసుకొని ఒక నిడిల్ది సూది తీసుకొని ఇట్లా కుట్టుకోవాలి. ఫస్ట్ కాబట్టి కొంచెం ఒక టూ టైమ్స్ అయితే కుట్టుకుంటే గట్టిగా ముడి పడుతుందని అట్లా టూ టైమ్స్ కుట్టుకున్నాను. తర్వాత ఒకటి ఒక్కొక్కటిగా తీసుకొని మనము కుట్టుకోవడమేగా. చూడండి, కుట్టుకుంటున్నా, ఒక్కొక్క పీసెస్ తీసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటున్నా. ఇంకొకరు ఎవరైనా ఉన్నారనుకో, మీరు సాయం తీసుకుంటే మీ వర్క్ ఇంకా తొందరగా అవుతుంది. నేనైతే నేను ఒక్కదాన్నే మొత్తం మ్యాట్ కుట్టేశాను ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ కుట్టు కూర్చొని మొత్తం ఈవినింగ్ అంతా మొత్తం ఫినిష్ చేసుకున్నాను. నేను షాప్లో ఉండే మొత్తం ఫినిష్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
ఇప్పుడైతే ఒక్కొక్కటిగా నేను కుట్టుకుంటున్నాను. ఇట్లా పీసెస్ సపరేట్ చేసుకొని ఒక్కొక్కటిగా ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటున్నా చూడండి. వీడియోను వీడియోను అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది ఎలా అనేది. ఇట్లా మనం పడేస్తాం కదా ఈ క్లాత్ యూజ్ చేయమని బయట పడేయకుండా ఇట్లా డోర్ మ్యాట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరి సహాయం లేకుండానే మనం చేసుకోవచ్చు. ఇంకొకరు ఎవరు ఉంటే తొందరగా అవుతుంది, ఎవరు లేకపోతే ఏముంది ఫ్రెండ్స్, మనం మటుకు మనం చేసుకోలేమా చెప్పండి. చూడండి, సగం అయితే నేను ఫినిష్ చేసేసుకున్నాను, ఇంకొక సగం కూడా ఫినిష్ చేసుకుంటున్నాను చూడండి. నాకైతే మిషన్ ఏం లేదు, మిషన్ ఉన్నా మిషన్తో కుట్టుకున్నా అవుతుంది. నేనైతే హ్యాండ్తోనే మొత్తం ఫినిష్ చేశాను, నాకు మిషన్ ఏం లేదు. నేను ఓన్లీ చిన్న సూది దారంతోనే ఈ డోర్ మ్యాట్ని ఫినిష్ చేశాను. వన్ సైడ్ అయి వన్ లైన్ అయిపోగానే నేను ఇంకొక లైను సేమ్ కలరు రిపీట్ చేశాను ఫ్రెండ్స్. అట్లా ఫోర్ కలర్స్ తీసుకున్నాను కదా, మీరు ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ కలర్స్ కూడా తీసుకొని ఒక్కొక్క లైన్ ఒక్కొక్క కలర్ వేసుకోవచ్చు. నేనైతే two colour four colours use చేసిన, నీట్గా కనిపిస్తుంది కలర్ అన్నట్టుగా. ఇంకొక రెడ్ కలర్ కూడా ఇప్పుడు తీసుకొని కుట్టుకుంటున్నా చూడండి. రెడ్ కలర్ కూడా అట్లనే మన ఇప్పుడు చెప్పిన విధంగానే ఫోల్డ్ చేసుకొని మొత్తం లైన్స్ అన్నీ ఫినిష్ చేసుకోవాలి, కుట్టుకోవాలి. ఈ ఐడియా తెలియక మనం ఇన్ని రోజులు ఎన్ని బట్టలు పడేసాం ఫ్రెండ్స్. నేనైతే చాలా పడేసినాను. ఇంకా ట్రై చేద్దాం ఈరోజు అన్నట్టుగా ట్రై చేసిన. బయట మనం డోర్ మ్యాట్స్ కొంటే చాలా కాస్ట్ ఇప్పుడైతే ఉంది, థర్టీ ఫార్టీ ఫిఫ్టీ నార్మల్దే థర్టీ కూడా ఇప్పుడు వస్తలేవు. ఫస్ట్ అయితే వచ్చేవి కానీ ఇప్పుడు ఏమొస్తున్నాయి, అసలు ఏం రావట్లేదు. ఒక ఫిఫ్టీ సిక్స్టీ నార్మల్దే ఫిఫ్టీ సిక్స్టీ అట్లా వస్తుంది. ఇట్లా పడేయకుండా మనం ఇవి మన మాటకి మనమే చాలా కుట్టుకోవచ్చు. ఒక వన్ ఆఫ్టర్నూన్ కష్టపడిన అంతే. ఇది మన ఒంటి పైన ఇట్లా బాడీ పైన పెట్టుకొని కుట్టుకోవడానికి రాదు ఫ్రెండ్స్. కుట్టుకున్నా మన క్లాత్ ఉండిపోవడము ఇబ్బందిగా ఉంటుంది. నేను అట్లా కూడా ట్రై చేసిన, కానీ ఇట్లా నేల మీద వేసుకొని కుట్టుకుంటే చాలా ఒక వన్ అవర్ అనుకోండి, వన్ అవర్ కూడా కాదు, కట్ చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వన్ అవర్ కూడా కాదు, కంప్లీట్ అయిపోతుంది. కిందనే ఇట్లా పరిచేసి ఇట్లా కుట్టుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోతుంది. మీరైతే నేను ఫోర్ తీసుకున్నాను కదా, మీరు ఇంకా కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు ఎల్లో రెడ్ అట్లా కూడా యూజ్ చేయొచ్చు. మీకు ఎట్లా నచ్చితే కలర్ కాంబినేషన్ చూసుకొని మంచిగా సెట్ చేసుకోండి. ఒక లైను కంప్లీట్ చేసి ఇంకొక లైన్ కూడా నేను కంప్లీట్ చేసేసాను, టూ కలర్స్. ఇంకా నాకు మిగిలినవి వైట్ బ్లాక్ ఉన్నాయి. ఇక్కడ అయితే వైట్ నెక్స్ట్ యూజ్ చేస్తున్నాను, బ్లాక్ మిడిల్లో ఏం వేయలేదు. వైట్ అయితే మంచిగా ఉంటుంది అనిపించింది, వైట్ యూజ్ చేస్తున్నాను చూడండి. వైట్ కూడా నేను ఇప్పుడు ఎట్లా చెప్పానో అట్లనే కుట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పైనుంచి తీసుకోండి. ఇది ఉంది కదా, నిడిల్ తీసుకొని అదే దీంట్లో సేమ్ అక్కడి నుంచే మళ్ళీ పైకి తీసుకురండి. కిందకి నిడిల్ తీసుకొని వెళ్ళారనుకోండి, మళ్ళీ కింద నుంచి తీసుకోవాల్సి వస్తుంది.
ఇట్లా పెట్టుకుంటే మన కింద మంచిగా నీట్గా స్టిచ్చింగ్ అవుతే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. మనకి టైం కూడా సేవ్ అవుతుంది పైనుంచే తీసుకుంటే. నేను ఇది కుట్టేసి ఇంటికి తీసుకొని వెళ్తే మా ఇంట్లో వాళ్ళందరూ ఏమైనా కొన్నావా, ఎక్కడి నుంచి ఎక్కడ కొన్నావా, ఎంత అయింది అని కూడా అడిగారు. లేదు ఏం కొనలేదు, నేనే నేనే రెడీ చేసుకున్నా, నా డ్రెస్సెస్ ఉన్నాయి కదా అవి వేస్ట్ పడేస్తున్నాం అని నేనే చేసుకున్నాను అని చెప్పారు. చాలా బాగుంది అని ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేశారు, అంటే మంచిగా వచ్చింది అవుట్ఫిట్ అని చెప్పారు. మీరు కూడా ఇది ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళని ఇంప్రెస్ చేయండి ఫ్రెండ్స్. వైట్ కూడా సేమ్ అట్లనే మొత్తం కుట్టుకుంటున్నా చూడండి. ఒక లైను కంప్లీట్ చేయాలి. ఇక వన్ ఫోర్ వన్ లైన్కి నాకు తెలిసి ఒక ఫిఫ్టీ పీసెస్ వరకు అయితే పడుతున్నాయి. అట్లా చూసుకొని కట్ చేసుకోండి. ఫస్ట్ మీకు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ అట్లా ఫిఫ్టీ అంటే వన్ లైన్ ఫిఫ్టీ వస్తున్నాయి కాబట్టి ఒక హండ్రెడ్ పీసెస్ కట్ చేసుకోండి. ఓ same colour one line complete చేసుకున్నాను. ఇంకొక లైన్ కూడా సేమ్ అట్లనే కంప్లీట్ చేయాలి. అది కూడా చూడండి కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు మనకి లాస్ట్ మిగిలింది ఏముంది, బ్లాక్ మిగిలింది కదా. బ్లాక్ కలర్ కూడా ఇది కూడా సేమ్ ముందు ఎట్లా చెప్పానో ఇది కూడా బ్లాక్ కూడా ముందు చెప్పిన విధంగానే కంప్లీట్ చేసుకోండి. చూడండి కుడుతున్నాను. నాకు ఇంకొక టూ లైన్స్ వేసుకుంటే ఈ డోర్ మ్యాట్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక బ్లాక్ మీద అయితే నాకు ఫ్లవర్స్ వచ్చినాయి, అయినా సరే ఏం కాలేదు, reuse చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, అట్లా పడేయకుండా అదే మంచిగా వస్తుంది చూడండి. ఇవైతే చాలా రోజుల నుంచి అట్లా పక్కన పెట్టిన పడే బుద్ధి కాక అట్లానే ఉంచేసినాను. ఇక ఫైనల్లీ నేను డోర్ మ్యాట్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ టూ లైన్స్ కూడా వేసేసాను చూడండి, చూపిస్తున్నా. బ్యాక్ సైడ్ అట్లా వచ్చింది. ఇప్పుడు చూడండి కంప్లీట్గా చూసేయండి ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నదనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి డోర్ మ్యాట్స్గా ఎట్లా యూజ్ చేస్తున్నాను అనేది కూడా మీకు చూపిస్తున్నాను. ఇది డోర్ మ్యాట్స్గా వాడుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం డోర్ మ్యాట్స్గానే వాడుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా ఉంది కదా అవుట్ఫుట్. ఈ పాదం మనం దానిపైన వేస్తే కూడా మంచిగా సాఫ్ట్గా అనిపిస్తుంది. దాంతోపాటు వాటర్ కూడా ఇంకిపోతుంది ఫ్రెండ్స్. ఇది మనము ఇంకో విధంగా కూడా వాడుకోవచ్చు, పిల్లలు కూడా కూర్చోవచ్చు. దాంతోపాటు నేనైతే ఉయ్యాల పైన వేసుకున్నా, చాలా అందంగా కనిపిస్తుంది చూడండి.